టాలీవుడ్ స్టార్ హీరోల భార్యల్లో లక్ష్మీ ప్రణతి చాలా ప్రత్యేకం. ఆమె సినిమా ఈవెంట్స్కి హాజరు కారు. ఒక్కసారి కూడా లక్ష్మీ ప్రణతి మీడియాతో మాట్లాడింది లేదు. అసలు లక్ష్మీ ప్రణతి నేచర్ ఎలాంటిది, ఆమె ఎలా ప్రవర్తిస్తారు వంటి విషయాలు ఎవ్వరికీ తెలియదు. మిగతా హీరోల భార్యలు లక్ష్మీ ప్రణతికి చాలా భిన్నం. ఉపాసన, నమ్రత శిరోద్కర్, స్నేహారెడ్డి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. వీరి వృత్తి వ్యాపకాలు, లైఫ్ స్టైల్ ఏమిటో మనకు తెలుసు. ఉపాసన బిజినెస్ ఉమెన్, అలాగే nutrition expert, social media activist. ఇక నమ్రత విషయానికొస్తే ఆమె ఒకప్పుడు హీరోయిన్. ప్రస్తుతం భర్త మహేష్కి సలహాదారుగా, బిజినెస్ ఉమెన్గా కొనసాగుతున్నారు. స్నేహారెడ్డి ఫిట్నెస్ ఫ్రీక్, అందంగా కనిపించాలి అనుకుంటుంది. ప్రతిరోజు వ్యాయామం, యోగా కూడా చేస్తుంది. అయితే ఎన్టీఆర్ సతీమణి లక్ష్మీ ప్రణతి సోషల్ మీడియాకు దూరం కాబట్టి ఆమెకు సంబంధించిన సంగతులు పెద్దగా తెలియదు. కాగా ఆ మధ్య లక్ష్మీ ప్రణతిని ఉద్దేశిస్తూ ఆమె తమ్ముడు నార్నే నితిన్ ఆసక్తికర కామెంట్ చేశాడు. ప్రస్తుతం ఆ వ్యాఖ్యలు ఎంతో వైరల్ అవుతున్నాయి. నార్నే నితిన్ నటించిన హాయ్ మూవీ ప్రమోషన్లో భాగంగా ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో లక్ష్మీ ప్రణతి ఎలాంటి వారో చెప్పాలి అని యాంకర్ అడిగింది. ఒక తమ్ముడిగా ఆమెతో నాకు క్రేజీ బాండింగ్ ఉంది. అక్క చాలా రిజర్వ్డ్. ఆమె ఎవ్వరినీ కలవరు, పెద్దగా మాట్లాడరు. మా మధ్య అయితే మంచి బాండింగ్ ఉంది అన్నాడు ఎన్టీఆర్ బావమర్ది. బావమర్ది మాటలను బట్టి చూస్తే లక్ష్మీ ప్రణతి మితభాషి, కొత్తగా పరిచయాలు చేసుకోవడానికి ఇష్టపడరు. అయితే ఎన్టీఆర్ అభిమానులు మాత్రం ఆమె ఒక ఇంటర్వ్యూ ఇస్తే చూడాలని ఉంది అని కోరుకుంటున్నారు. మరి ఆ కోరిక ఎప్పుడు నెరవేరుతుందో చూడాలి మరి.